Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రతి శనివారము మనము యాషారు గ్రంథములోని విశేషాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అయితే ఇప్పటి వరకు అనేక ఆసక్తికరమైన విషయాలను మనము నేర్చుకోవటము జరిగింది. నిమ్రోదు అబ్రహామును ఎందుకు చంపాలనుకున్నాడు? అబ్రహాము అగ్నిగుండ ప్రవేశము చేయాల్సిన అవసరము ఎందుకు వచ్చింది? అలాగే ఆదాము హవ్వలకు దేవుడు ఏదేను తోటలో ఇచ్చిన ఆ చర్మపు చొక్కాయిలను తర్వాతి రోజులలో ఎవరు ఉపయోగించారు అన్న విషయాలన్నింటినీ కూడా మనము తెలుసుకున్నాం. అయితే ఈరోజు ధ్యానములో 24 నుండి 26 అధ్యాయాల వరకు యాషారు గ్రంథములో ఏమున్నది అన్న విషయాన్ని మనం తొందరగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 23వ అధ్యాయము శారా గారి యొక్క మరణముతో అది పూర్తవటం జరిగింది. ఇక 24వ అధ్యాయంలోనికి వచ్చేటోకి శారా చనిపోయిన తర్వాత అబ్రహాము ఆమెను యొక్క సమాధి చేయటానికి మక్పేలా అనే ఒక గుహను ఆయన అక్కడ స్థానికుల నుండి కొన్నట్టుగా ఆ విశేషాలన్నీ కూడా అక్కడ రాయబడ్డాయి. అంత మాత్రమే కాక తన కుమారుడైన ఇస్సాకుకు భార్య అవసరం ఉన్నదని, భార్య కావాలని చెప్పి ఎలియాజరును ఈ యొక్క అబ్రహాము పంపిన విధానము. అయితే ఎలియాజరు 10 ఒంటెలను 10 మంది మనుషులను వెంటబెట్టుకుని ఈ రిబ్కా తల్లిని తీసుకురావటానికి వెళ్ళిన ఘట్టము, ఇవన్నీ కూడా 24వ అధ్యాయంలో రాయబడ్డాయి. ఇక 25వ అధ్యాయంలో ఇస్మాయేలు యొక్క వంశావళి, అలాగే అబ్రహాము మరొక భార్య అయిన కెతూరా ఆమె ద్వారా పొందుకున్న సంతానము, వారి గురించిన వంశావళి గురించిన వివరాలు అక్కడ పొందుపరచబడ్డాయి. ఇక 26వ అధ్యాయములోనికి వచ్చేటోకి ఇస్సాకు యొక్క జీవన విధానము ఎలా సాగిందో అక్కడ రాయబడి ఉంది. అయితే ఇస్సాకు తనకి పిల్లలు లేని కారణంగా మోరియా ప్రాంతానికి వెళ్ళి దేవునితో మొక్కుబడి చేసుకున్నట్టుగా, దేవుడితో అతడు ప్రార్థన చేసినట్టుగా ఆ విషయాలన్నింటినీ కూడా మనం చూస్తాం. తర్వాత రిబ్కా గర్భాన్ని దేవుడు తెరచి వారికి ఇద్దరు కుమారుల్ని ఇచ్చిన ఘట్టాలన్నింటినీ కూడా ఇక్కడ ప్రస్తావించబడ్డాయి. అయితే దానికంటే ముందు రిబ్కా తల్లి తన కడుపులో బాగా నొప్పిగా ఉన్నదని, ఇబ్బందిగా ఉన్నదని ఆ ఉద్దేశము చేత మరి దేవుడి యొక్క కృప పొందుకోవాలని రిబ్కా తల్లి, అలాగే ఈ యొక్క ఇస్సాకు గారు, అబ్రహాము గారు, వీరి పరివారం అంతా కూడా మోరియా ప్రాంతానికి వెళ్ళి మరి ఆమెకు కలిగిన శోధనకై దేవుడి యొద్ద నుండి సమాధానం పొందుకోవటానికి మోరియా ప్రాంతానికి వెళ్ళటం జరిగింది. దేవుడు వారితో మాట్లాడాడు. రిబ్కా గర్భములో రెండు జనములు ఉన్నాయని, పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడని దేవుడు తెలియచేయటం జరిగింది. అయితే అబ్రహాము తన జీవితంలోని ఆఖరి దశకు చేరుకున్నాడు. ఆయన ఈ యొక్క ఇస్సాకు కుమారుడైన యాకోబుకు యెహోవా యొక్క విధులను, ఆజ్ఞలను, కట్టడలను అన్నిటినీ కూడా యాకోబుకు అబ్రహాము నేర్పించటం జరిగింది. అయితే యాకోబు అలాగే ఏశావు అన్నదమ్ముల 15వ సంవత్సరములో 175 సంవత్సరాల వయసు అప్పుడు అబ్రహాము గారు చనిపోయి పాతి పెట్టబడిన ఘట్టము అక్కడ వివరించబడింది. అలాగే అబ్రహాము చనిపోయిన తర్వాత ఆ యొక్క బరియల్ చేయటానికి, పాతి పెట్టడానికి ఆ దేశమందలి చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులు, గొప్పవారు, మహారాజులు, ఇక యువరాజులు, చాలా గొప్పవారు అందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరైనట్టుగా యాషారు గ్రంథము తెలియజేస్తూ ఉంది. అయితే అబ్రహాము అందరితో కూడా చాలా మంచిగా ఉండేవాడు, చాలా యథార్థవంతుడిగా ఉండేవాడు. ఆ దేశములోని అనేకులు అబ్రహాము మరణము పట్ల సంతాపాన్ని తెలియజేశారు, చాలా రోజులు రోదించారు అన్న విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అబ్రహాము మనుషుల దయను అలాగే దేవుడి దయను కూడా సంపాదించుకున్నాడు. అందరితో కూడా ఆయన మంచిగా మెలిగేవాడు. అందుకనే దేశములో అనేక మంది ఆయన మరణాన్ని గురించి ఈ యొక్క రోదించిన వివరాలన్నింటినీ కూడా మనం చూస్తాం. ఇంకా యాషారు గ్రంథం 26వ అధ్యాయం ఏం తెలియజేస్తుందంటే, అబ్రహాము వంటి భక్తుడు, అబ్రహాము లాగా దేవుడిని అంత గొప్పగా అప్పటి వరకు సేవించిన వాడు పుట్టలేదు అని యాషారు గ్రంథము తెలియజేస్తూ ఉంది. అయితే తాను బ్రతికిన దినాలన్నిటిలో కూడా అబ్రహాము తన ఇంటికి వచ్చిన భోజనము కోసం వచ్చిన వారందరికీ కూడా భోజనం పెట్టాడు. వస్త్రము కోసము అడిగిన వారందరికీ కూడా వస్త్రాలు ఇచ్చారు, నిలువ నీడనిచ్చాడు. అనేక మందిని దేవుడి వైపు అబ్రహాము నడిపించాడు. ఈ భూమి మీద అనేక మందికి దేవుడు గూర్చిన గొప్పతనాన్ని అబ్రహాము ప్రకటించడం జరిగింది. చాలా మందిని యెహోవా యొక్క ఆజ్ఞలు, కట్టడలు, ఆయన విధులు అనేక మందికి ఈ భూమి మీద నేర్పి వారందరినీ కూడా చాలా మందిని అబ్రహాము దేవుడి వైపు మరల్చాడని, చాలా గొప్ప పరిచర్య దేవుడి కోసము అబ్రహాము చేసినట్టుగా యాషారు గ్రంథం తెలియజేస్తుంది. కేవలం అబ్రహాము కుటుంబము మాత్రమే యెహోవా అనే ఆ గొప్ప దేవుడి గురించి తెలుసుకోవటం మాత్రమే కాక అనేకులకు ఆ యొక్క దేవుడి గురించి అబ్రహాము తెలియజేసి వారందరినీ కూడా మారుమనసు పొందులాగున ఆ దేవుడికి అనుకూలుగా మార్చాడు అన్న విషయాలన్నీ కూడా యాషారు గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. అయితే అబ్రహాము ఎంతో గొప్పవాడని యాషారు గ్రంథము తెలియజేస్తూ ఉంది. అబ్రహాము నీతిమంతుడని యాషారు గ్రంథం తెలియజేస్తూ ఉంది. అబ్రహాము భయభక్తుల కారణంగా యావత్ భూమిని దేవుడు దీవించాడని, అబ్రహాము జీవించిన కాలములో ఇంకా చాలా కాలములో యావత్ భూమి మీద దేవుడు సుఖశాంతులు కలగజేశాడని, పాడి పంటలు కలగజేశాడని, భూమి అంతా కూడా చాలా క్షేమముగా అద్భుతముగా భూమి అంతా కూడా మరి ఏ ఇబ్బందులు లేకుండా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో జీవించారని కేవలము అబ్రహాము అనే ఒక భక్తుడి కారణంగా అంతటి గొప్ప ప్రసన్నతను దేవుడు ఈ భూమికి అనుగ్రహించాడని యాషారు గ్రంథము 26వ అధ్యాయము మనకి తెలియజేస్తుంది. ఇంతటితో ఆ వివరాలు 26వ అధ్యాయంలో ఉన్న ప్రాముఖ్యమైన విషయాలు పూర్తయినాయి. మరలా వారము 27వ అధ్యాయము నుండి ఇంకా ఆసక్తికరమైన విషయాలు ఏమున్నాయనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ పరిచర్య కోసం అనుక్షణం మీరు ప్రార్థిస్తూ ఉండండి. ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.